NTR గారు 1994లో మళ్ళీ పగ్గాలు చేపట్టిన తర్వాత సామాజిక సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనేందుకు లక్ష్మీ పార్వతిని ప్రోత్సహించడం మొదలుపెట్టారు. ఆమెను ప్రజల ప్రతినిధిగా మలచాలన్నది ఎన్టీఆర్ ప్రణాళిక. ఆమెకు మంత్రి పదవి కూడా ఇవ్వాలని ఆయన అనుకున్నారు. తమకు వ్యతిరేకంగా పనిగట్టుకుని రాస్తున్న పత్రికలు, కుటుంబ సభ్యులు సృష్టించిన అవరోధాల ఫలితంగా అది కుదరలేదు. తరువాత అనంతపురం జిల్లాలోని హిందూపురంతో పాటు శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం నుంచి కూడా ఎన్టీఆర్ గెలుపొందారు. హిందూపురం సీటును ఆయన అట్టిపెట్టుకుని టెక్కలిని ఖాళీ చేసి అక్కడ లక్ష్మీపార్వతిని నిలబెట్టాలని అనుకున్నారు. కానీ కుదరలేదు. లక్ష్మీపార్వతి రంగంలోకి రావడానికి ముందు పార్టీలో రెండు వర్గాలు ఉండేవి. అతిపెద్ద వర్గం ఆర్థిక, రెవెన్యూ శాఖల మంత్రి చంద్రబాబు నాయుడు చేతిలో ఉండేది. జిల్లాలలో ప్రాబల్యం కలిగిన గట్టి నాయకులు చంద్రబాబు నాయుడు గారి వర్గంలో ఉన్నారు. తన సారథ్యంలో రెండు ముఖ్యమైన శాఖలు ఉండడం కారణంగా చాలామంది ఎమ్మెల్యేలను తన పక్షాన నిలబెట్టుకోగలిగారు. ఇందుకు వారితో మొదటి నుంచి ఉన్న సాహిత్యానికి అదనంగా మంత్రిత్వ శాఖలను వినియోగించుకున్నారు. రెండో వర్గం డాక్టర్ దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలో ఉండేది. టీడీపీ పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా ఆయన ఢిల్లీలో ఉండేవారు. దగ్గుబాటి గారి వర్గం చంద్రబాబు నాయుడు గారి వర్గం అంత శక్తివంతంగా కానీ ఆచరణాత్మకంగానీ ఉండేది కాదు. నిజానికి ఎన్టీఆర్ తర్వాత స్థానంలో స్థిరపడడానికి వెంకటేశ్వరరావుకి అవకాశాలు ఎక్కువే ఉండేవి. ఆయన కోస్తా జిల్లాలో సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తి. పార్టీ పెట్టిన రోజు నుంచి ఎన్టీఆర్తోనే ఉన్నారు. అయితే సిబిఎన్ రంగంలోకి దిగే వరకు ఎన్టీఆర్ దగ్గుబాటిని, ఉపేంద్రను సంప్రదించేవారు. ఒకసారి సిబిఎన్ రంగంలోకి దిగిన తర్వాత ఆయనతో దగ్గుబాటి పోటీ పడలేకపోయారు. చంద్రబాబు నాయుడికి శక్తి, చురుకుదనం, ఆకాంక్ష ఎక్కువ. వెంకటేశ్వరరావు గారిది ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండే మనస్తత్వం. అడిగితే కానీ సలహాలు చెప్పరు. చంద్రబాబు నాయుడితో పడని వారు దగ్గుబాటి వర్గంలో చేరారు. అంతేకాని దానివల్ల తమకు ప్రయోజనం కలుగుతుంది అని ఆశించి కాదు. తన పక్షంలో ఎవరిని పొగడడం ఎన్టీఆర్కి ఇష్టం ఉండేది కాదు. కానీ ఆయనే లక్ష్మీపార్వతిని పొగుడుతూ ఆకాశానికి ఎత్తేవారు. తనతో పాటు మొత్తం 23 జిల్లాల్లోనూ పర్యటించి ప్రతి ఎన్నికల సభలోనూ ప్రసంగించేవారు. కనుక 1994 ఎన్నికల విజయంలో ఆమె పాత్ర గణనీయమైనదని ఆయన తరచుగా అనేవారు. లక్ష్మీపార్వతి తన జీవితంలోకి ప్రవేశించడానికి ముందు ఎన్టీఆర్ ఒక రాజకీయ వారసుడిగా చిన్నల్లుడిని తయారు చేస్తూ ఉండేవారు. దగ్గుబాటి కంటే చంద్రబాబు నాయుడికి సహజంగానే ఎక్కువ ప్రాముఖ్యం ఇచ్చేవారు. దగ్గుబాటి తన రెండవ కుమార్తెను పెళ్లి చేసుకున్న సంపన్న యువకుడైతే, చంద్రబాబు నాయుడు తన మూడవ కుమార్తెను పెళ్లి చేసుకున్న కాంగ్రెస్ మంత్రి. చిన్నల్లుడిలో ఉన్న రాజకీయ నైపుణ్యాన్ని, కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని ఎన్టీఆర్ గారు గుర్తించారు. తాను అమెరికాలో ఉన్నప్పుడు కానీ, సినిమాలతో మమేకమైనప్పుడు కానీ ప్రభుత్వ పార్టీ వ్యవహారాలను ఆయనకే అప్పజెప్పారు. ఎన్టీఆర్ పక్క నుంచి నాదెండ్ల భాస్కర్రావుని, ఉపేంద్రని, దగ్గుబాటిని పంపించేసి తనను తాను ప్రతిష్ఠించుకునే అవకాశం చంద్రబాబు నాయుడికి అధినాయకుడే ఇచ్చారు. 1985 నాటికి పార్టీలో తన తర్వాత స్థానం నాయుడిదేనని ఎన్టీఆర్ గ్రహించారు. పార్టీ ప్రధాన కార్యదర్శిగా నిధుల విషయం ఆయన విడిగా తనతో సంబంధం లేకుండా చూసుకునేవారని కూడా తెలుసు. 1994 ఎన్నికలలో కూడా టిక్కెట్లలో సింహభాగం నాయుడు చెప్పిన వారికే దక్కాయి. తన వాటా కింద వచ్చిన వాటిని ఇవ్వడంతో పాటు లక్ష్మీ పార్వతి ద్వారా కూడా తన మిత్రులకు టిక్కెట్లు సంపాదించారు చంద్రబాబు నాయుడు. అయితే ఇందుకు భిన్నంగా తన ఎమ్మెల్యేలు ఎవరో, వారి పేర్లేమిటో ఎన్టీఆర్కు కూడా పెద్దగా తెలిసేది కాదు. వారి కోసం ఎన్నడూ సమయం కేటాయించేవారు కాదు. ఈ ఎమ్మెల్యేలంతా తనపై టిక్కెట్ కోసం, వాట్ల కోసం ఆధారపడిన గడ్డి పోచల్లాంటి వారని ఎన్టీఆర్ గారు తలుచుకునేవారంట. దగ్గుపాటి వెంకటేశ్వరరావు, ఆయన భార్య పురంధేశ్వరి మినహా ఎన్టీఆర్ కుటుంబ సభ్యులందరూ రాజకీయాలలో ఎన్టీఆర్ వారసత్వం చంద్రబాబు నాయుడికే దక్కుతుందని అనుకునేవారు. లక్ష్మీపార్వతి రంగప్రవేశం చేయకుండా ఉన్నట్లయితే ఎన్టీఆర్ మరణం తర్వాతనే ప్రభుత్వ బాధ్యతలు, పార్టీ పగ్గాలు చంద్రబాబు నాయుడు యథావిధిగా చేపట్టేవారు. ఆమె ఇంట్లోనే ఉంటూ భర్త బాగోగులు చూసుకుంటూ ఉన్నట్లయితే, కిచెన్ క్యాబినెట్ పెట్టి తన ప్రత్యర్థులను కూడగట్టి వారిని ప్రోత్సహించకుండా ఉన్నట్లయితే చంద్రబాబు నాయుడు బహుశా తిరుగుబాటు చేసేవారు కాదేమో. తన రాజకీయ జీవితాన్ని ఆమె ప్రమాదంలో పడేస్తుందని చంద్రబాబు నాయుడు ముందుగానే అనుమానించారు. ఆమెకు మద్దతుగా ఎన్టీఆర్ ఏమైనా చేస్తారని, ఎంత దూరమైనా పోతారని గట్టి నమ్మకం కుదిరిన తర్వాత ఆలస్యం చేయకుండా చంద్రబాబు నాయుడు దెబ్బ కొట్టారు. ముఖ్యంగా ఎన్టీఆర్ గారితో లక్ష్మీ పార్వతి ఒక వారసుడిని కనడానికి అనేక విధాలుగా ప్రయత్నాలు చేశారు. రామోజీరావు ప్రోద్బలంతోనో ఆయన సలహా సంప్రదింపులతోనో ఎన్నికల కంటే ముందుగానే చంద్రబాబు నాయుడు తిరుగుబాటు నిర్ణయం తీసుకున్నారు. తన వ్యూహాన్ని అమలుపరచడంలో చాలా తెలివిగా, నేర్పుగా వ్యవహరించారు. అసెంబ్లీ స్పీకర్ యనమల రామకృష్ణుడు, అశోక్ గజపతిరాజు, దేవేంద్ర గౌడు, మాధవరెడ్డి కడియం శ్రీహరి, ప్రతిభా భారతి, కోడెల శివప్రసాద్, కోటగిరి విద్యాధర్రావు, ఇంకా చాలా ప్రముఖమైన వ్యక్తి ప్రస్తుత తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు వంటి బలమైన నాయకులు చంద్రబాబు నాయుడికి వెన్నుదన్నుగా నిలిచేవారు. లక్ష్మీపార్వతి పద్ధతి నచ్చని కుటుంబ సభ్యుల సహకారం కూడా చంద్రబాబు నాయుడికి ఉండేది. చంద్రబాబు నాయుడితో లక్ష్మీపార్వతి పోరాటంలో ఆమెకు బాసటగా ముద్దుకృష్ణం నాయుడు, దాడి వీరభద్రరావు, పరిటాల రవీంద్ర, దేవినేని రాజశేఖర్ అదే నెహ్రూ, గద్దె బాబురావు, బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి తదితరులు నిలిచారు. కానీ వీరు చంద్రబాబు నాయుడు పక్షాన ఉన్న నాయకులతో సరితూగేవారు కాదు. తన శక్తియుక్తులను, ఎన్టీఆర్ శక్తిని లక్ష్మీపార్వతి ఎక్కువగా అంచనా వేసుకున్నారు. అదే సమయంలో చంద్రబాబు నాయుడు శక్తియుక్తులను, రామోజీరావు మద్దతును, ఎమ్మెల్యేలలో అనుకున్న మద్దతును, మీడియాతో అనుబంధాన్ని తక్కువగా అంచనా వేశారు. ఫలితంగా తాను పోరాటంలో ఓడిపోవడమే కాకుండా ఒక మహానాయకుడి పదవీచ్యుతికి పర్యవసనంగా సంభవించిన అకాల మరణానికి ఆమె అసంకల్పితంగా కారకులయ్యారని చెప్పొచ్చు. నిజానికి పరిస్థితి చేయి దాటకుండా చూసుకోవడానికి, పోయిన శక్తిని కూడగట్టుకోవడానికి, విషాదం జరగకుండా నివారించడానికి ఎన్టీఆర్కి అప్పట్లో చాలా సందర్భాలు వచ్చాయి. కానీ ఆయన మౌనంగా ఉంటూ నిష్క్రియా పర్వతాన్ని ఆశ్రయించారు. కీలక సమయాలలో తీసుకోవలసిన చర్యలు తీసుకోకుండా ప్రేక్షక పాత్ర పోషించడం ఎన్టీఆర్ పతనానికి ప్రధాన కారణం. ఎన్టీఆర్కు రాజకీయ సమాధి కడుతూ ప్రత్యర్థులు చాలా చురుకుగా, తెలివిగా చివరి ఆట ఆడుతున్న సమయంలో ఆయన నిజంగానే నిద్రపోతున్నారు. ఎన్టీఆర్ నటించి రక్త కట్టించిన చారిత్రక చిత్రాలలోని పతాక సన్నివేశాలలో జరిగినట్లు నిజ జీవితంలో కూడా పరిణామాలు నాటకీయంగా సంభవించాయి. ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకరించిన క్షణం నుంచే అధికార దర్పం తాలూకు లక్షణాలు లక్ష్మీపార్వతిలో కనిపించసాగాయి. ఎన్నికలకు ముందు వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్న మొక్కు తీర్చడానికి తిరుపతి నుంచి తిరుమలకు కాలిబాటలో లక్ష్మీపార్వతి నడుస్తున్న సమయంలో 200 మంది కానిస్టేబుళ్లను పహారా ఉంచారు. దానికి సమర్థన కోసం చాలామంది మంత్రులు కాలిబాటలో కనిపించారు. హైదరాబాద్లో ఒక ఆటోమొబైల్ షోరూం ప్రారంభించేందుకు లక్ష్మీపార్వతి వెళితే ఆమె వెంట నలుగురు మంత్రులు వెళ్లారు. గుడిసెలు తొలగించిన సందర్భంగా గుడిసెవాసులను ఉద్దేశించి లక్ష్మీపార్వతి ప్రసంగించేందుకు వీలుగా హైదరాబాద్ నగర police commissioner V Apparao police escort వ్యానుకు mic బిగించేసి దాన్ని వేదికగా తయారు చేయడాన్ని ప్రజలు వింతగా చెప్పుకున్నారు. ప్రజలను ఉద్దేశించి మాట్లాడడానికి తాము ఎప్పుడూ పోలీసు వాహనాలను ఉపయోగించలేదని ఎంతోమంది కాంగ్రెస్ నాయకులు కూడా విమర్శించడం మొదలుపెట్టారు. ఎన్టీఆర్ అధ్యక్షతన ఉండిన నేషనల్ ఫ్రంట్ అప్పటికి మూతపడింది. ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ గెలుపొందిన తర్వాత 1995 ఏప్రిల్లో బీహార్లో లాలూ ప్రసాద్ యాదవ్ విజయం సాధించారు. దాంతో ప్రతిపక్ష నాయకులలో మళ్లీ చైతన్యం మొదలైంది. సమైక్య ప్రతిపక్షాన్ని పునరుద్ధరించే దిశగా ఎన్టీఆర్ ఢిల్లీ ఆంధ్రా భవన్లో ఉదయం అల్పాహార సమావేశం ఏర్పాటు చేశారు. VP Singh, Biju Patnaik, Ramakrishna Hegde, Deve Gowda, SR Bommai, Sharad Yadav, Ram Vilas Paswan తదితర ప్రతిపక్ష నాయకులు చర్చలలో పాల్గొన్నారు. ఆ తర్వాత లాలూ ప్రసాద్ యాదవ్ తన నివాసంలో అందరికీ విందు ఏర్పాటు చేశాడు. ఈ సందర్భంలోనే లక్ష్మీ పార్వతి ఒక ప్లేట్ తీసుకుని ఎన్టీఆర్ చేత అన్నం ముద్దలు తినిపించింది. ఆ ఫోటోను జాతీయ స్థాయి పత్రికలన్నీ మొదటి పేజీలో ప్రచురించాయి. తనపై భోజనం కోసం ఆధారపడిన బలహీనుడిగా ఎన్టీఆర్ని లక్ష్మీపార్వతి ప్రపంచానికి చూపించారంటూ దగ్గుపాటి వెంకటేశ్వరరావు ఆరోపించారు. అలాగే ఆయన రాసినటువంటి the other side of ట్రూత్లో కూడా విమర్శించారు. ఆమెకి ఏమైనా ఇంగిత జ్ఞానం కానీ రాజకీయ విచక్షణ కానీ ఉన్నట్లయితే ఎన్టీఆర్ని ఏదైనా గదిలోకి తీసుకుని వెళ్ళి భోజనం పెట్టేవారని లేదా ఆంధ్రా భవన్కు తీసుకుని వెళ్ళేవారని ఆయన వ్యాఖ్యానించారు. ఎన్టీఆర్ ప్రతిష్టకు ఆ ఫోటో చాలా అపకారం చేసిందని చెప్పొచ్చు. అప్పట్లో ఇది రాజకీయ దుమారం కూడా అయింది. అయితే ఎన్టీఆర్ గారు రెండు దగ్గరలో పోటీ చేశారని చెప్పుకున్నాం కదా, ఒకటి హిందూపురం, రెండు టెక్కలి. హిందూపురం ఆయనే ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తూ టెక్కలిని వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నారు కదా. అయితే ఈ టెక్కలి టిక్కెట్ మీద మళ్ళీ ఒక ఇష్యూ వచ్చింది. తనకి ఇస్తారో లక్ష్మీ పార్వతికి ఇస్తారో ఏప్రిల్ 13 కల్లా తేల్చాలని హరికృష్ణ తండ్రికి స్పష్టంగా చెప్పారు. బాలకృష్ణ కుమారుడి బారసాలు, అలాగే పునరుద్ధరించిన తారకరామ థియేటర్ ప్రారంభోత్సవం ఆ రోజు జరపాలని కూడా నిర్ణయించుకున్నారు. దాంతో ఎన్టీఆర్ లొంగిపోవలసి వచ్చింది. లక్ష్మీ పార్వతికి కానీ హరికృష్ణకి కానీ టిక్కెట్ ఇవ్వకుండా స్థానిక నాయకుడినే పోటీ చేయవలసిందిగా ఎన్టీఆర్ ఆదేశించారు. ఆ తర్వాత తారకరామ థియేటర్ను ప్రారంభించారు. బాలకృష్ణ కుమారుడు మోక్షజ్ఞ బారసాలకు కూడా హాజరయ్యారు. కుటుంబ సభ్యులతో గణనీయమైన సమయాన్ని కూడా గడిపారు. ఈ రెండు కార్యక్రమాలలో ఏ ఒక్కదానికి లక్ష్మీ పార్వతినైతే ఆహ్వానించలేదు. ఈ విడత విజయం కుటుంబాన్ని వరించినప్పటికీ ఎన్టీఆర్ వైఖరిలో ఎటువంటి మార్పు లేదు. తన భార్యను మరింత బలంగా ప్రోత్సహించాలని ఆయన అప్పుడే సంకల్పించారు. రాజకీయాల నుంచి లక్ష్మీపార్వతి విరమించుకునే సూచనలు బొత్తిగా కనిపించలేదు కూడా. టీడీపీలో ఒక వర్గం లక్ష్మీపార్వతిని పార్టీ ప్రధాన కార్యదర్శిగా చేయాలని కోరింది. మరో వర్గం ఆ పదవి హరికృష్ణకు ఇవ్వాలని అభిలాషించింది. ఎన్టీఆర్ ఈ ఇద్దరిలో ఎవ్వరిని పార్టీ ప్రధాన కార్యదర్శిగా నియమించలేదు. పార్టీ ప్రధాన కార్యదర్శి పదవిని రద్దు చేసేశారు. హరికృష్ణ నిజామాబాద్లో పర్యటించిన తర్వాత 3 రోజులకు సచివాలయంలో ముఖ్యమంత్రి ఎన్టీఆర్తో 35 నిమిషాలు సమావేశమయ్యారు. ఎన్టీఆర్ విలేకరులతో మాట్లాడలేదు. ఆహ్వానం హోటల్ దగ్గర విలేకరులతో హరికృష్ణ మాట్లాడారు. తాను టీడీపీ సభ్యుడినని నిరూపించుకోవడానికి జేబులో నుంచి సభ్యత్వ రుసుము చెల్లించిన రసీదును కూడా తీసి చూపించారు. 1995 జూలై 20న ఢిల్లీ నుండి తిరిగి వచ్చిన తర్వాత ఎన్టీఆర్ టీడీపీ రాష్ట్ర కార్యవర్గాన్ని ప్రకటించారు. అయితే ఆ కార్యవర్గ సభ్యుల జాబితాలో హరికృష్ణ పేరు లేదు. ఎందుకు లేదని విలేకరులు ప్రశ్నించారు. పర్యటనలు చేయమని ఆయనకు ఎవరు చెప్పారు అంటూ ఎన్టీఆర్ ఎదురు ప్రశ్నించారు. మీడియా తనకు తన భార్యకు ప్రతికూలంగా ఉన్నదని ఎన్టీఆర్కి అర్థమైంది. అందుకని మీడియా వ్యవహారాలు చూసేందుకు, ప్రతిపక్ష నాయకులతో సమాలోచనలు జరిపేందుకు మంత్రివర్గ సభ్యులతో ఒక సమన్వయ సంఘాన్ని కూడా నియమించుకున్నారు. 1995 జూలై 23న హరికృష్ణ గారు నిజామాబాద్ పర్యటనకు వెళ్లడంతో ఎన్టీఆర్ కుటుంబంలో కలహాలు పతాక స్థాయికి చేరుకున్నాయి. తన పోరాటం పార్టీలో ఒకే ఒక వ్యక్తితోనే అని పరోక్షంగా లక్ష్మీపార్వతిని ఉద్దేశించి హరికృష్ణ అన్నాడు. తాను పార్టీని బలపరచడానికి ప్రచారం చేస్తున్నానని చెప్పుకొచ్చాడు. ఎన్టీఆర్ తనయుడు కనుక పార్టీ నాయకులపైన కార్యకర్తలపైన గట్టి పట్టు ఉంది. వారు పెద్ద పెద్ద సభలు నిర్వహించారు. ఇదంతా హరికృష్ణ బల ప్రదర్శనే అయినప్పటికీ పార్టీని బలోపేతం చేయడానికి తాను సభలను నిర్వహిస్తున్నామని చెప్పారు. పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు మాత్రం హరికృష్ణ సభలకు దూరంగా ఉండేవారు. మరొక వైపు మీ ఇంటిని చక్కబెట్టుకోండి లేదా నేషనల్ ఫ్రంట్ గురించి మర్చిపోండి అంటూ బీజేపీ శాసనసభాపక్ష నాయకుడు చెన్నమనేని విద్యాసాగర్ రావు ఎన్టీఆర్కి సలహా కూడా ఇచ్చారు. అలాగే అసెంబ్లీని రద్దు చేస్తానంటూ ఎన్టీఆర్ బెదిరించడాన్ని సిపిఐ నాయకుడు దాసరి నాగభూషణ్ రావు తప్పుబట్టారు. అసెంబ్లీ అన్నది తెలుగుదేశం ఆస్తి కాదు, ముఖ్యమంత్రి ఆస్తి కాదు. అది రాజ్యాంగం నిర్దేశించినట్లు నియంత్రించినట్లు నడుచుకోవలసిన సంస్థ.
ఆ పని ఆయన చేయజాలరు అంటూ విమర్శించారు. పార్టీ అధినేతను ధిక్కరించి చంద్రబాబు నాయుడు అయితే బయటపడ్డారు. ఎన్టీఆర్ అంత తేలికగా తీసుకోరని కూడా తెలుసు. ఎదురు దెబ్బ కొడతారు. ఎన్టీఆర్ దెబ్బ కొట్టిన తర్వాత స్పందించడం కంటే ముందే దెబ్బ కొట్టడం మేలని చంద్రబాబు నాయుడు ఊహించారు. విశాఖపట్నంలోని రామోజీరావుకు చెందిన డాల్ఫిన్ హోటళ్లకు తన అనుచరులతో సహా మకాం మార్చాడు. అక్కడి నుంచి మంత్రులకు, ఎమ్మెల్యేలకు ఫోన్లు చేసి తన పక్షాన నిలుపుకోవడం ప్రారంభించాడు. తర్వాత ఘట్టం విశాఖపట్నంలో ఎన్టీఆర్ లక్ష్మీపార్వతి వెంట తిరుగుతూ ఉన్న ప్రతిభాభారతి నిజానికి చంద్రబాబు నాయుడు గారికి విధేయురాలు. ఎన్టీఆర్ ఆయన భార్య కార్యకలాపాలకు సంబంధించిన సమాచారాన్ని ఆమె చంద్రబాబు నాయుడికి ఎప్పటికప్పుడు అందజేస్తుండేవారు. ఆగస్టు 21, 1995 ఉదయం అంతా హడావిడిగా ఉన్నట్లు కనిపించడంతో ఏం జరుగుతోందని ప్రతిభాభారతిని లక్ష్మీపార్వతి అడిగారు. చంద్రబాబు నాయుడు మద్దతుదారులైన ఎమ్మెల్యేలు పెద్ద ఊరేగింపు చేస్తున్నారని ప్రతిభాభారతి చెప్పారు. చంద్రబాబు నాయుడు కుట్ర చేస్తున్నట్లు తాను అనుమానించానని, కానీ ఎన్టీఆర్ తన సొంత పిల్లలు, అల్లుళ్ళు తనకు ఎదురు తిరుగుతారని విశ్వసించలేదని ఆమె తర్వాత తన పుస్తకంలోనైతే రాయడం జరిగింది. అయితే సభా ప్రాంగానికి బయలుదేరేందుకు ముఖ్యమంత్రి సిద్ధమయ్యారు. పోలీసులు జోక్యం చేసుకుని చంద్రబాబు నాయుడు ఊరేగింపు సమీపిస్తున్నదని, ట్రాఫిక్ సమస్యలు లేకుండా కొద్దిసేపు ఆగిన తర్వాత బయలుదేరుదామని చెప్పారు. ఎన్టీఆర్ ఊరేగింపును ఆపకూడదని, చంద్రబాబు నాయుడు ఊరేగింపును ఆపాలని లక్ష్మీపార్వతి విధేయులు వాదులాడారు. అయితే దానికి ఎన్టీఆర్ స్పందించలేదు. ఆర్థిక మంత్రి చేరుకున్న 15 నిమిషాల తర్వాత, అంటే చంద్రబాబు నాయుడు చేరుకున్న 15 నిమిషాల తర్వాత ముఖ్యమంత్రి ఎన్టీఆర్ వేదిక దగ్గరికి చేరుకున్నారు. ఆర్థిక మంత్రి వైపు అంటే చంద్రబాబు నాయుడు వైపు ఎన్టీఆర్ కన్నెత్తి కూడా చూడలేదు. లక్ష్మీపార్వతి, చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్కి రెండు వైపులా కూర్చున్నారు. ఊరేగింపు ఎందుకు తీయవలసి వచ్చిందో ఎన్టీఆర్ గారికి వివరించడానికి చంద్రబాబు నాయుడు అనేక విధాలుగా ప్రయత్నించారు. కానీ ఎన్టీఆర్ మాత్రం వినలేదు. తిరుగుబాటుకు సమయం ఆసన్నమైందని చంద్రబాబు నాయుడు చివరిసారిగా ఖరారు చేసుకున్నాడు. చంద్రబాబు నాయుడు వైజాగ్ నుంచి హరికృష్ణకు ఫోన్ చేశారు. అలాగే బాలకృష్ణ కూడా బావగారితో చేతులు కలిపాడు. హైదరాబాద్లో బల ప్రదర్శనకు సిద్ధం కావాలని నిర్ణయించుకున్నారు. అయితే ఆ వైజాగ్లో ఉన్నప్పుడే ఇంకొక విషయం జరిగింది. అదేంటంటే కేజీహెచ్లో ఉన్నటువంటి వైద్యులకు చూపించుకోవడం కోసం లక్ష్మీ పార్వతి అక్కడికి వెళ్ళడం, ఆమె గర్భవతి అని వైద్యులు నిర్ధారించడం, ఇదంతా కూడా అప్పట్లో ఒక పెద్ద చర్చ అయింది. ఈ పరిణామం వల్ల ntr laxmi parvathi బంధం ఇంకా బలపడుతుందని చంద్రబాబు నాయుడు తన స్నేహితులతో అన్నారని కూడా ఒక వదంతి వచ్చింది. ఈ విషయాన్ని చర్చించడానికి ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు సమావేశమయ్యారు. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు ఇక మీ అందరికీ తెలిసిందే. ఎప్పుడైతే ఇక లక్ష్మీ పార్వతి ఇక టీడీపీ పార్టీని నాశనం చేసేస్తుంది, ఈ యొక్క పరిణామం వల్ల తెలుగుదేశం పార్టీ పూర్తిగా కనుమరుగైపోయే అవకాశాలు కూడా ఉంటాయి. పైగా తనకి అధికారం రాదు ఇంకెప్పటికీ అని చంద్రబాబు నాయుడు గారు భావించి ఈ యొక్క వైస్రాయ్ హోటల్ ఘటన అయితే జరగడం జరిగింది.